పరిపాలన chandrababuNaidu గారు, Pawankalyan గారు పార్టీకి బాగా పనులు చేస్తున్నారు. ఇసుక కూడా బాగా తక్కువ రేట్లో పెట్టారు. జనానికి అందుబాటులో రోడ్లు కానీ అన్ని పని మొక్కలు మొత్తం బాగా ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి నిదానంగా అన్ని పనులు బాగా చేస్తారు. జనం అందరూ కూడా మార్పు కోరుకున్నారు. అందుకే 160 సీట్లు పైన ఇచ్చారు, మార్పు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. సార్ అంటే ఇసుక అనేది ఫ్రీ అంటున్నారు కదా! ఆ ఇసుక దాదాపు 43,000 మెట్రిక్ టన్నులు వైసీపీ వాళ్ళు డంప్ చేసి పెట్టిందేనో కాబట్టి ఉచితంగా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ దాంట్లో కూడా దోపిడీ జరుగుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
వైసీపీ పార్టీ వాళ్ళు 7,000 రూపాయలు 6,000 రూపాయలు ఇసుక అమ్మారు. మామూలుగా మాలాంటి వాళ్ళు ఇల్లు కట్టుకున్న పరిస్థితి ఏం కాదు అది. ఇప్పుడు 1000 2,000 రూపాయలైనా పెట్టినా కూడా chandrababuNaidu ఇసుక తీసుకుంటారు. ఉచితంగా అనేది లేకుండా దాని లిమిట్ జనానికి అందుబాటులో ఉండేదానికి ప్రతి ఒక్కటి కూడా బాగుంది ఇది.
హ్మ్.
వాళ్ళది దోపిడీ సార్ వైసీపీ పార్టీ వాళ్ళది.
హ్మ్. హ్మ్. మరి ఆ ఎర్రమట్టి కూడా కొండ గ్రావెల్ ఎర్రమట్టి కూడా వదలటం లేదు. Tdp నాయకులు మొత్తం దోసేసుకుంటున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా!
Tdp వాళ్ళు ఎందుకు దోసుకున్నారండి? వైసీపీ పార్టీ వాళ్ళు ఏడాడు కొండలు ఉన్నాయి మొత్తం దోసుకొని మొత్తం ఇవిడి వాళ్ళు ప్యాకేజీ పెట్టుకొని మంత్రులు ఇవాళ మంత్రులు మొత్తం ఓడిపోయిన కారణం ఏంది? రోజే కానీ కొడాలని కానీ ప్రతి ఒక్కళ్ళు అసెంబ్లీ ఏ రకంగా మాట్లాడారు ఒక సీఎంను పట్టుకొని.
హ్మ్.
అదంతా కరెక్ట్గా జనం మార్పు చేసుకున్నారు. వైసీపీని పాతాళానికి తొక్కి పడనొక్కారు.
హ్మ్.
జనం మార్పు కోరుకున్నారు.
హ్మ్. పోలవరం పూర్తి చేయలేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చాలా తప్పుదోవ పట్టించి ఎద్దేవా చేసింది ఎల్లో మీడియా. అలాంటిది ఇవాళ పోలవరం గేట్ నుంచి నీళ్లు రిలీజ్ అవుతుందంటే అదంతా జగన్ పుణ్యం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
జగన్ ప్రభుత్వంలో ఏం జరిగింది సార్? పోలవరం 5 సంవత్సరాలు పోలవరం ఏం చేశాడు? చంద్రబాబు టైంలో 5 సంవత్సరాలు ఏ విధంగా అయింది ఏంది? ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది. నిన్న 40 రోజులు అయింది ప్రభుత్వం వచ్చి. 40 రోజులు ఏం చేస్తారు? 5 సంవత్సరాలు మేమేం ఎరగదీసావు? 5 సంవత్సరాలు ఏం చేసావు నువ్వు? పార్టీని ఏం చేసావు? పోలవరం ఆ రోజు రాగానే నేను ప్రత్యేక హోదా అన్నాడు, పోలవరం అన్నాడు, రాజధాని ఇది అన్నాడు. రాజధాని చేసుకుని 3 రాజధానులు పెట్టాడు. 3 రాజధానులు ఏడన్నా ఉందా? హైదరాబాద్లో రాజధాని ఏడ ఉంది? హైదరాబాద్ ఒకటే ఉంది. మనకు రాజధాని ఏది? అమరావతి. మన పిల్లలకి అమరావతి ఏది కావాలి?
అంటే సార్ ఇక్కడ రాజధాని అనేది అది గట్టి ప్రాంతం కాదు, ఓటు వస్తుండిద్ది, అందుకని అక్కడ అది కరెక్ట్ కాదు, ఆ ప్రాంతం అనుకూలం కాదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
వైసీపీ పార్టీ వైజాగ్లో పెడితే వైజాగ్ అనంతపురం ఏడ పెట్టాడు కదా, 3 పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇది మీకు మనకు అందుబాటులో ఉండేది. ఇక్కడ అమరావతి అందరూ కూర్చొని పెద్ద పెద్ద వాళ్ళంతా కూర్చొని దాన్ని చేశారు. అది అమరావతి అదే కరెక్ట్ అన్ని జిల్లాలకి.
హ్మ్.
అది సార్
టోటల్గా ఎలా ఉంటుందంటారు ఇప్పుడు Pawankalyan chandrababuNaidu కలయిక మీద ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసి సార్. 5 సంవత్సరాల్లో ప్రభుత్వం వచ్చిన 40 రోజులేనో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి బాగుండిద్ది. ప్రతి ఒక్క మనుషులకు కూడా ఇది మంచి ప్రభుత్వం, ఇది Tdp.